ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. భక్తి యోగ మార్గాలు అనేకమని, కానీ ప్రసిద్ధిగాంచినవి 9 రకాలని, ఆ భక్తి క్రియా లక్షణాలు శాస్త్రానుసారం చెప్పబడ్డవి అని, అవి శ్రవణం, కీర్తనం మొదలైనవని, ఇందుకోసం ప్రథమంగా సాధువుల సహవాసం చెయ్యాలని, హరికథలు వింటూ ఉండాలని చెప్పాడు కపిల భగవానుడు తల్లి దేవహూతికి. ఇంకా తామస భక్తి, రాజస భక్తి, సత్వగుణ భక్తి గూర్చి వివరించి చెప్పాడు. అలానే నిర్గుణ భక్తి యోగం గురించి చెప్పాడు. ఏ కోరికలు లేకుండా అనుష్ఠానం చేసి శ్రద్ధతో ధర్మాన్ని ఆచరించి నిష్కామ పూజ, జీవహింస లేని అనుష్ఠానం, పురుషోత్తముని మూర్తిని దర్శించడం, స్పర్శ, పూజ, స్తుతి, ప్రాణాయామం మొదలైనవి చేయటం, అన్ని జీవులలోనూ నేనే ఉన్నానని భావించడం, ధైర్యంతో ఉండడం, వైరాగ్యం, మహాత్ములకి సత్కారం చేయడం, యమనియమాల సాధన, బ్రహ్మ విద్య వినడం వల్ల అంతఃకరణ పవిత్రమవుతుందని, శరీర శుద్ధి, మనశ్శుద్ధి కలుగుతాయని వివరంగా చెప్తాడు కపిల భగవానుడు. భగవంతుని భక్తిభావం లేకుండా పూజ చేసినవాడు నన్ను అవహేళన చేసినవాడు అవుతాడని, అన్ని ప్రాణులలోనూ ఉన్న నన్ను గుర్తించక భేదభావంతో ప్రవర్తిస్తూ వైరం పెట్టుకున్న వారి మనసు ఎప్పుడూ శాంతిని పొందదని, ఎవరైతే ఏ ప్రాణినైనా భేదభావంతో భిన్న దృష్టితో చూస్తాడో అటువంటి వారిని మృత్యు రూపంలో సదా కష్టపెడుతూనే ఉంటానని చెప్తూ, అన్ని ప్రాణులలోనూ అంతర్యామిని నేనేనని దానంతోనూ చిత్తంతోనూ మిత్రభావంతోనూ ఎప్పుడూ నన్ను ఆరాధించాలని కపిల భగవానుడు తల్లికి జ్ఞానబోధ సందర్భంగా వివరించి చెప్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం 29వ అధ్యాయం, కాలప్రభావము మరియు సంసార వర్ణన.
కపిలదేవుడు తల్లితో ఇలా చెప్తున్నాడు. ఓ మాత, ఈ సంపూర్ణ చరాచర సృష్టిలో జీవల్లేని భూతాల కన్నా జీవధారులే శ్రేష్టం. వాటిలో ప్రాణధారులు శ్రేష్టం. వారికన్నా జ్ఞాన ఇంద్రియాల జ్ఞానం ఉన్నవి శ్రేష్టం. వాటిలో స్పర్శజ్ఞానులు శ్రేష్టం. వాటిలో రసాన్ని తెలుసుకున్నవి శ్రేష్టం. మళ్ళీ రసజ్ఞానమున్న వాటికన్నా కూడా శబ్దాన్ని తెలుసుకున్నవి శ్రేష్టం. శబ్దాన్ని తెలుసుకున్న వాటికన్నా స్వరూపాన్ని తెలుసుకున్నవి శ్రేష్టం. వీటన్నిటికీ రెండు వైపులా పళ్ళున్నవి ఉత్తమ జీవులు. వీటికన్నా ఎక్కువ కాళ్ళు ఉన్నవి శ్రేష్టం. వీటిల్లో నాలుగు పాదములు గలవి శ్రేష్టం. వీటిలో రెండు కాళ్ళు గల మానవుడు శ్రేష్టం. మనుషులలో నాలుగు వర్ణాలు శ్రేష్టం. ఈ నాలుగు వర్ణాలలో బ్రాహ్మణులు శ్రేష్ఠులు. బ్రాహ్మణులలో వేదాలు తెలిసిన వారు శ్రేష్ఠులు. వేద పాఠకులలో భేదం యొక్క అర్థం తెలుసుకున్నవారు శ్రేష్ఠులు. భేదాలు తెలుసుకున్న వారి కంటే సందేహాలు నివృత్తి చేయువారు శ్రేష్ఠులు. వారిలో వేదాలు విధించిన కర్మలు చేయువారు శ్రేష్ఠులు. వారిలో నలుగురితో కలిసి వైరాగ్యాన్ని అవలంబించేవారు శ్రేష్ఠులు. వీరికన్నా నిష్కామ కర్మలు ఏమీ ఆశించకుండా చేసేవారు ఉత్తములు. ఈ నిష్కామ కర్మల కన్నా సంపూర్ణ కర్మలని, ఇంద్రియాల కర్మలని, దేహాన్ని, మనసుని అంటే అన్నింటినీ నిరంతరం నాకు సమర్పణ చేసేవారు శ్రేష్ఠులు. ఓ తల్లి, భక్తి యోగాన్ని మరియు యోగాభ్యాసాన్ని ఈ రెండింటినీ నేను వర్ణించాను. ఎవరైతే ఈ రెండింటిలో ఏ ఒక్కటినైనా ఆరాధిస్తారో వారు పరమేశ్వరుణ్ణి చేరుకుంటారు. ఓ మాత, ఇప్పుడు నువ్వు అడిగిన సృష్టి మరియు కాలరూపాన్ని చెబుతాను విను. ఈ ప్రధాన పురుషాత్మకమైన మరియు దీనికి వ్యతిరేకంగా నిర్దేశించబడిన భగవంతుడి రూపం ఏదైతే ఉందో దానినే దైవము అంటారు. దీని వలననే నానా రకాలైన సృష్టి లక్షణాలు, కర్మఫలం ప్రాప్తిస్తాయి. అంటే కర్మల ఫలాన్ని ఇచ్చేవాడే దేవుడు. అందరికీ ఆధారం మరియు యజ్ఞాల ఫలాన్ని ఇచ్చేవాడైన ఈశ్వరుడు అన్ని జీవులలోనూ ఉండి ప్రాణులతోటే ప్రాణులను సంహరింపచేసేవాడు అయిన విష్ణు రూపమైన యజ్ఞాల ఫలదాతనే కాలరూపం అంటారు.
ఈ విధంగా వశం చేసుకునే వారిలో అగ్రగణ్యుడు ఆ మహాప్రభువు. ఈ కాలాత్మకుడు ప్రభువు అయిన భగవానుడికి ఎవ్వరూ ప్రియులు కారు, ఎవరూ మిత్రులు కారు, ఎవరూ బంధువులు కారు. ఆయన అప్రమత్తంగా ఉండి ప్రమత్తు వల్లనే వనస్పతులు, వృక్షాలు, లతలు, ఓషధులు మున్నగునవి తమ తమ కాలాన్ని అనుసరించి పూలు పూస్తాయి మరియు ఫలాలను ఇస్తాయి. నదులు ప్రవహిస్తాయి, సముద్రాలు తమ మర్యాదలను పాటిస్తాయి. అలాగే అగ్ని ప్రజ్వలిస్తుంది. పర్వతాలతో సహా పృథ్వీ మునిగిపోదు. కాలం యొక్క ఆజ్ఞ చేత ఆకాశం సంపూర్ణంగా అందరూ శ్వాస పీల్చుకుందుకు అవకాశం ఇస్తోంది. అలాగే ఈ కాలం యొక్క భయం చేత మహత్తత్వం తన శరీరాన్ని 7 ఆవరణలతో కూడిన లోకరూపంగా చేసి విస్తరిస్తూ ఉంటుంది. అలాగే ఈ కాలం యొక్క ప్రభావంతో గుణాభిమాన దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరి వశంలో అయితే మొత్తం ఈ స్థావర జంగమమైన జగత్తు ఉందో వారు మళ్ళీ మళ్ళీ ఈ జగత్తుని సృష్టించి పాలించి లయం చేస్తారు. అంటే ఇది అంతం చేసే అనంత భగవానుడి కాలరూపము. ఇదే నిత్యంగా ఉండి మళ్ళీ మొదలుపెట్టేది, నాశనం లేనిది. ఇదే ప్రాణులను సృజించి అంతం చేస్తుంది. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 29వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 30వ అధ్యాయము అధర్ముల తామస వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.